Millet House Malt Doctor Khadar Vali గారి సిరిధాన్యాలతో పాటు ఇరవై ఐదు రకాల సమాహారం. బీపీ, షుగర్, thyroid, gastric trouble, కీళ్లు, మోకాళ్లు నొప్పులు, స్పాండలైటిస్, డిస్క్, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలే కాకుండా క్యాన్సర్, హెచ్ఐవిని కూడా ఇట్టే తగ్గించి వేస్తోందని ఇటీవల భారత ప్రభుత్వ సంస్థ చేసిన పరిశోధనలో తేలిందని Medical Science Association of India ఉప కార్యదర్శి సిఎల్ శివమూర్తి గారు తెలిపారు.
ఈ ప్రోడక్ట్న ఫస్ట్ నేను మిల్లెట్ హౌస్న యూజ్ చేస్తే చాలా మంచి రిజల్ట్ వచ్చా. అది అయినాక హెచ్ఐవి పేషెంట్కి సన ఇస్తుంది. వాళ్ళకి సిడి ఫోర్ అంట ఉంటుంది. సిడి ఫోర్ అంటే రోగనిరోధక శక్తి ఎంత ఉంటుందంట. దాన్ని నేను మేము ఇచ్చినాక one fifty to two hundred పెరిగిండది. మేము ఈ మిల్లెట్ హౌస్ ఇచ్చిండము, చాలా మంచి రిజల్ట్ వచ్చిండది. మా కర్ణాటకలో హెచ్ఐవి పేషెంట్, ఎయిడ్స్ పేషెంట్కి సుమారు జనము యూజ్ చేస్తుంటారు. అంటే four hundred to five hundred మెంబర్స్కి ఇచ్చిండము, మంచి రిజల్ట్ వచ్చిండది. అట్లా మీరు సన వాడండి, మీరు సన ఆరోగ్యంగా ఉండండి.
Millet House Malt సంప్రదించండి double nine zero one nine two one double eight two.
Doctor Khadar Vali గారి ఆహార పద్ధతులను అనుసరించి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ముప్పై రకాల చిరుధాన్యాలను మొలకెత్తించి తయారు చేయబడినదే ఈ Millet House Malt. Millet House Malt వాడడం వల్ల బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, కీళ్ళ నొప్పులు, థైరాయిడ్, ఊబకాయం, స్కిన్ డిసీజ్ ఇలాంటి వ్యాధులన్నీ కూడా కేవలం ఒకే నెలలో క్లియర్ అవుతున్నాయని చాలా మంది కస్టమర్స్ మనతో చెప్పడం మీరు కూడా వింటున్నారు. ఫ్రెండ్స్, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మీకు కనుక మిల్లెట్ హౌస్ మాల్ట్ కావాలి అనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మిల్లెట్ హౌస్ మాల్ట్ని ఆర్డర్ చేసుకోండి. అలాగే మిల్లెట్ హౌస్ మాల్ట్ గురించి మీ ఫ్రెండ్స్కి లేదా రిలేటివ్స్కి చెప్పి ఆరోగ్యవంతమైన జీవితంతో పాటు ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని కూడా నిర్మించండి. Thank you friends.